హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం F A one F A two మార్కుల్లో కొద్దిమంది విద్యార్థుల పేర్లు మనకు మార్క్స్ ఎంటర్ చేసినా కూడా ఇంకా పెండింగ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మనం క్రోమ్లో C S C A P dot G O V dot in అనేటువంటి సైట్ ఓపెన్ చేసి అందులో మనం రోజు అటెండెన్స్ యాప్లో మన డైస్ కోడ్తో లాగిన్ అయ్యేటువంటి ఆ లాగిన్తో ఓపెన్ చేసి ఇక్కడ మనకు డాష్ బోర్డు ఎంఐఎస్ రిపోర్ట్స్ అని కనిపించడం జరుగుతుంది. ఆ ఎంఐఎస్ రిపోర్ట్స్ మీద మనం క్లిక్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా క్లిక్ ఇవ్వగానే మనకు ఎంఐఎస్ రిపోర్ట్స్ అనేది అక్కడ కనిపించడం జరుగుతుంది. దాన్ని కిందికి స్క్రోల్ డౌన్ చేస్తే మనకు సిసిఈ మార్క్స్ రిపోర్ట్ అనేది కనిపించడం జరుగుతుంది. ఇక్కడ మనం ఆ సిసిఈ మార్క్స్ రిపోర్ట్ క్లిక్ ఇవ్వగానే మనకి ఇక్కడ ఏదైతే క్లాసు, అదేవిధంగా సెక్షను, నెక్స్ట్ ఎఫ్ SAMP one టూనా అనేది మనకు అడగడం జరుగుతుంది. మనము క్లాసు, సెక్షను, అదేవిధంగా ఆ యొక్క టెస్ట్, ఈ test S A M P one or two అని ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని గో మీద క్లిక్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మనం అందరి విద్యార్థులు మార్కులు గమనించినప్పుడు అక్కడ గ్రేడింగ్ దగ్గర ఏనో బీనో ఇది ఈ విధంగా ఉండడం జరుగుతుంది. ఏ టు ఈ అలా ఉంటాయి. ఎవరికైతే ఆ యొక్క గ్రేడ్ దగ్గర చిన్న డాష్ లాగా ఉంటుందో ఆ డాష్ లాగా ఉండేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ సబ్జెక్టో మనం ఇక్కడ మనం ఒకసారి చెక్ చేసుకొని ఆ యొక్క విద్యార్థికి మనం ఆ మార్కులు నమోదు చేసినట్టయితే మనకు మన పాఠశాల యొక్క పూర్తిగా వంద శాతం మార్కులు అనేది అప్డేట్ కావడం జరుగుతుంది. Thank you friends.